జగదేవి పార్వతి పాలమ్మ వచ్చే, జగదేవి పార్వతి. ఇక ఎమ్మెట్టి కొందమ్ము ఎండి తోటేరా, ఎమ్మెట్టి కొందమ్ము ఆ ఎన్న ఓసి కొందు ఎండి తోటేరా, ఎన్న ఓసి కొందు పాలు ఓసి కొందు పౌడి తోటేరా, పాలు ఓసి కొందు. అమ్మ అట్లట్ల పోయేటి ఆన తెప్పల్లో, అట్లట్ల పోయేటి. అమ్మ అవి మా ఎల్లమ్మ పూల తోటల్లే, అవి మా ఎల్లమ్మ. ఏడిస్తే అడవిల్ల ఎత్తుకుంటాదా, ఏడిస్తే అడవిల్ల. మా పట్టుగుడ్డలు ఈరి పొత్తిళ్ళ వరిసి, పట్టుగుడ్డలు ఈరి పొలపొంగ నీవింకా నిద్రపోవమ్మా, పొలపొంగ నీవింకా. నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, నిద్రాకు నూరేళ్ళు. నినుగన్న తండ్రికి నిండ నూరేళ్ళు, నినుగన్న తండ్రికి. ఏడిస్తే కోమార ఎత్తుకుంటాడా, ఏడిస్తే కోమార. అరే కళ్ళ గజ్జలు గొంతు కండమాల గొంతు, కళ్ళ గజ్జలు గొంతు. అట్లట్ల పోయేటి ఆన తెప్పల్లో, అట్లట్ల పోయేటి. అయ్యో ఏడిస్తే వేదాంశు, ఏడిస్తే మోక్షితు ఎత్తుకోనేరా, ఏడిస్తే వేదాంశు. ఏడిస్తే మల్లేశు ఎత్తుకుంటాడా, ఏడిస్తే మల్లేశు.
నీ పేరేమో నాకేమెరక చెప్పాలి మరి, నాకెట్లా తెలుస్తుంది?
ఏ ఏం పేరు? ఏడిస్తే నరసమ్మ, ఏడిస్తే నరసమ్మ ఎత్తుకుంటాడా, ఏడిస్తే నరసమ్మ. పట్టుగుడ్డలు ఈరి పొత్తిళ్ళ వరిసి, పట్టుగుడ్డలు ఈరి ఎత్తుకోవాలి. అదో ఏయి రమ్మ, ఏం బాధపడకుని. ఆ ఇసన్స్ ఆడళ్ళ దగ్గర ఉన్నాడు, మొగల దగ్గర ఏం లేదు. పిలు ఎలా మనం విలువే, ఎట్లయినా వెయ్యి రూపాయలు తప్పాయి కానీ మీరు మంచిగా తల్లికి మొక్కి మస్తు నిద్రపట్టి ఇంట్లో.
తల్లి లే.
నువ్వు మొక్కు మొక్కు అంటే ముడికాడ మొక్కకి సీనన్న. సీనన్న మంచిగా ఎదురు పోయి మొక్కు. అట్లే అటు పోయి మొక్కండి. ఎల్ల ఎల్లమ్మని పండ పెట్టమంటావా లేమ్మంటావా? పండ పెట్టమంటే వండ పెడతాం, లేమ్మ అంటే లేపుతాం, లేపమంటే లేపుతాం. చెప్పే అదే కాక ఎల్లమ్మని పండ పెట్టమంటే వండ పెడతాం, లేం లేపమంటే లేపుతాం. లేపాన పండ పెట్టనా? ఎట్లా అంటే అట్లుంటది. నిద్ర పట్టింది సరిపోలే అంటే పైసలు వచ్చిన చుట్టాల కోటి కోసినాం, ఇది ఒకటి రాత్రి రేపు కోసుకుంటాం. ఎల్ల.